అధికారంలో ఉన్నప్పుడు చెరువు స్థలాన్ని కబ్జా చేశారు ఆ ఇద్దరు అన్నదమ్ములు. కబ్జా చేసిన చెరువు స్థలంలో పామాయిల్ చెట్లు సాగు చేస్తూ ఆయకట్టు రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. చెరువు కబ్జాపై చర్యలు తీసుకోవాలని పలుమార్లు రెవెన్యూ సహా ఉన్నతాధికారులకు మొరపెట్టుకున్నా అక్కడి అన్నదాతల సమస్య పరిష్కారం కాలేదు.
ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు మండలం భీమవరప్పాడు గ్రామ సమీపంలోనే ఉన్న ఈ చెరువు దశాబ్దాల క్రితం ఏర్పడింది. ఈ పల్లె రైతులు చెరువు కట్ట కింద డెబ్బై ఎకరాల్లో వరి సాగు చేసుకుంటారు. అధికారికంగా ఆ చెరువు విస్తీర్ణం ఇరవై ఐదు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు. కానీ వైసీపీ నాయకులు నల్లబాపుల నారాయణ, అతని తమ్ముడు నల్లబాపుల నాగేశ్వరరావు కబ్జా చేశారని రైతులు ఆరోపిస్తున్నారు. చెరువు భూమిని కాపాడుకునేందుకు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నామని చెబుతున్నారు.
మాకు ఆర్ఎస్ నెంబరు పద్దెనిమిదిలో ఇరవై ఐదు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు జమ్మి చెరువు ఉంది. దీన్ని ఇంతకు ముందు ఈ నల్బాపుల నాగేశ్వరరావు, నల్బాపుల నారాయణ అనే వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు పైర్లు వేసుకుంటున్నారండి, ఒక సుమారు ఒక నాలుగైదు ఎకరాలు. అయితే ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఆరు తొంభై ఏడులో మేము ఎంఆర్ఓ గారికి విన్నవించుకుంటే ఆ ఎంఆర్ఓ గారు వచ్చి అబ్బాయి ఇది కాదు, ఇది చెరువేనని అప్పుడు బయటికి వెళ్ళగొట్టారండి. ఇతను ఏం చేశాడంటే ఈయన కోర్టుకు వేసుకున్నాడండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ సబ్ కోర్టు ఇది నీది కాదు, ఇది చెరువు అని కొట్టేసింది. మళ్ళీ ఈయన అతను నూజివీడు కోర్టుకి వెళ్ళాడు. నూజివీడు కోర్టు కూడా కొట్టేసిందండి చెరువేనని. ఇక అప్పటి నుంచి దగ్గర దగ్గర పది పదిహేను సంవత్సరాలు ఈ చెరువునే చెరువు చెరువుగానే ఉందండి. మళ్ళా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత సుమారు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం డైరెక్ట్గా పామాయిల్ వేసేసాడండి. మేము ఒక అర్జీ కూడా పెట్టుకున్నాం, మా చెరువు ఇట్లా పామాయిల్ వేసాడండి అంటే. వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే ఆ పైరు అయిపోయిన తర్వాత ఆయన బయటికి వెళ్తారండి. మేము ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి నేను మేము అర్జీ ఇచ్చాం సార్. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు పంపించారు. సరే మేము అప్పుడు ఎంఆర్ఓ గారిని అడిగామండి. అప్పుడు మా వాళ్ళు వచ్చి మళ్ళీ అసలు చెరువా కాదని మళ్ళీ సర్వేరు, మండల సర్వేరు ప్లస్ సచివాలయం సర్వేరు ప్లస్ విఆర్ఓ వచ్చి కొలిచారండి. చెరువే అని వాళ్ళే చెప్పేశారు సార్. ఇప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారు, ఇప్పుడు ఎంఆర్ఓ గారి మీద ఇరిగేషన్ వాళ్ళు, ఇరిగేషన్ గారు ఎంఆర్ఓ గారు ఈ విధంగా ఇది చెరువే అంటున్నారు కానీ వాళ్ళు వచ్చి ఎడగొడతాం లేదు సార్. కలెక్టర్ గారు ఎప్పుడైనా మా దయ ఉంచండి, మా మా ఎందుకు దయ ఉంచి ఇది చెరువుని చెరువుగా ఉంచండి.
వైసీపీ నేత నాగేశ్వరరావుకు చెరువు ఆయకట్టు వద్ద మూడెకరాల పట్టా భూమి ఉంది. చెరువుకు అధికంగా నీరు వచ్చినప్పుడు తన పంటను కాపాడుకునే ఉద్దేశంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. దీనివల్ల ఆయకట్టు కింద పొలాల్లోని పంటలు అనేకసార్లు దెబ్బతిన్నాయని వాపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా న్యాయం చేస్తారని ఆశిస్తే అధికారులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది దాదాపు ఇరవై సంవత్సరాల పైన అవుతుంది ఈ ఇప్పుడు ఈ పేషీలన్నీ. మరి వచ్చిన వాళ్ళ అది ఆయనకో వీళ్ళకో ఏదో చేయట్లా, ఇటు చెరువు కింద చేయట్లా, ఆయనకే చేయట్లా, మరి వాళ్ళే తొలగేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ పేషీ అంతా ఉందిలేండి, పైన ఉన్నోళ్ళు మొత్తం ముంపేస్తుందని దీన్ని లేపేస్తున్నారు. ఈ వెళ్ళిపోతాయి నీళ్ళు ఈ చెరువులోని ఈ పొలాలు చాలు. బోర్లు ఉన్నోళ్ళే ఉపయోగపడుతున్నారు, బోర్లు లేని వాళ్ళు ఆగమైపోతున్నారు.
అయితే ఇది మా తాతల కాంచి ఉందండి ఈ గొడవ. మధ్యలో వడ్డే సోమనాథ్ గారి గవర్నమెంట్లో బయటపడింది అనమాట. బయటపడితే ఆయన ఏం చేశాడంటే ఎడగొట్టేశాడు. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాస్ పుస్తకాలే పుట్టించిందని చెప్పి తెలిసింది. ఆ తర్వాత పామాయిల్ వేశారు. సాగు చేసుకున్న తర్వాత ఇవాళ చెరువు లేదు, మాకు నీళ్ళు లేవు. అదండి.
జమ్మి చెరువు అనేది ఆక్రమణలో ఉంది. మా తాతల తండ్రులు కానీ పోరాడుతూనే ఉండారు. అయితే రెండు సార్లు కోర్టు కొట్టేసింది, అయినా కానీ వాళ్ళు ఆక్రమణలోనే ఉండారు. దాన్ని మాకు చెరువుకు ఎడగొట్టిస్తే మేము మీకు మేలు మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
అది కొండవాగు ఉంది. ఆ వాగు అనుకొని మామూలుగా ఈ అక్రమం జరుగుతుంది. చెరువు చెరువు తగ్గిపోయేసరికి ఆ వాటర్ అనేవి మా పొలంలోకి వస్తున్నాయి మామూలుగా. అదే అక్రమానికి గురవ్వకుండా ఉంటే కొంచెం చెరువు మాకు ఇబ్బంది అయిపోతుంది, రేపు మట్టి తోలుకోవాలన్నా ఏం తోలుకోవాలన్నా. అందువల్ల దాన్ని కొంచెం అధికారులు పట్టించుకొని దాన్ని న్యాయం చేయాలని కోరుతున్నాం.
అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నాయకుడు చేసినటువంటి మరో కబ్జా ఇది. చెరువుని ఆక్రమించడంతో ఇక్కడ ఉన్నటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. చెరువు ఆక్రమణను కాపాడాలని కూటమి ప్రభుత్వ నేతలను కోరుతున్నారు. కెమెరామ్యాన్ స్వామితో కృష్ణంనాయుడు, ETV news, భీమవరప్పాడు నుంచి.